సభ్యులకు మనమండి, మినిస్టర్ గారు ఆల్రెడీ రిప్లై ఇచ్చారు, మళ్ళీ క్వశ్చన్ కోసం పేపర్ పంపిస్తున్నారు. రిప్లై ఇవ్వకముందు క్వశ్చన్లు ఇస్తే రిప్లైలో వాళ్ళు మాట్లాడతారు. ప్లీజ్, అంచేది నాకు అవకాశం ఇవ్వలేకపోతున్నాను, నిజే భావించదు. Next question, question number 11, municipal administration.
అధ్యక్ష, 2014 నుంచి 19 వరకు ఈ టిడ్కో హౌసెస్ని పేదలు నిరుపేదల కోసం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఆ రోజు ప్రభుత్వం చేపట్టింది. ఆ రోజు ముఖ్యమంత్రి గారు నాకు ఒక మాట చెప్పారు, ప్రతి మహిళ తన భర్తతో పిల్లలతో ఆనందంగా ఉండే ఇల్లు కట్టండి, ఎంత ఖర్చు అయినా పర్వాలేదని చెప్పడం జరిగింది. అమరావతి రాజధాని కోసంగా అనేక దేశ విదేశాలు తిరగటం జరిగింది. అక్కడ పేదలకు ఎలా ఇల్లు ఉండే అవన్నీ స్టడీ చేసాం. అవన్నీ స్టడీ చేసిన తర్వాత యాక్చువల్గా ఈ ఇల్లు కట్టడం జరిగింది అధ్యక్ష. ఇప్పుడు మొదటి ప్రశ్న తీసుకుంటే, మొదటి ప్రశ్నకి మొత్తం 7,01,481 ఇళ్ళు కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకొచ్చాం. 7,01,481 హౌసెస్ని టిడ్కో హౌస్ కట్టేదానికి కేంద్ర ప్రభుత్వం నుంచి శాంక్షన్ తెచ్చాం అధ్యక్ష. అందులో అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ 5 లక్షల హౌసెస్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇవ్వటం జరిగింది. అందులో 3,13,832 ఇళ్ళు టెండర్స్ పిలిచాము. 77,371 ఇళ్ళు పూర్తి చేసాం అధ్యక్ష. అంటే టెండర్స్ పిలిచిన వాటిలో 30% కంప్లీట్ చేసాం. తర్వాత 89,671 హౌసెస్ 75% కంప్లీట్ చేసాం అధ్యక్ష. అంటే 75% కంప్లీట్ చేసినవి 34% హౌసెస్. అదేవిధంగా 50% పూర్తి చేసినవి 49,320. ఇవన్నీ 2019 లోపల. అంటే మొత్తం 3,13,832 హౌసెస్ టెండర్ పిలిస్తే అందులో 2,16,370 హౌసెస్ 30% హౌస్ అయితే పూర్తయినాయి, 75% పూర్తయినాయి 34% హౌస్ ఉన్నాయి, 50% పూర్తయినాయి 19%. అయితే ఈ వైఎస్ఆర్సీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ 3,13,832 హౌస్లో 52,192 హౌస్ డిలీట్ చేశారు. ఎందుకు డిలీట్ చేశారో తెలియదు. అదేమంటే 25% లోపల వర్క్ జరిగినవి డిలీట్ చేశారని చెప్పారు. మొత్తం మీద 2,61,640 హౌసెస్ని యాక్చువల్గా టేకప్ చేయడం జరిగింది అధ్యక్ష. ఇది మొత్తం 104 మున్సిపాలిటీస్లో 207 లొకేషన్స్లో యాక్చువల్గా స్టార్ట్ చేయడం జరిగింది అధ్యక్ష. తర్వాత రెండవ ప్రశ్నకి ఆన్సర్ అధ్యక్ష.
పద్మనాభ నగర్లో 864 హౌసెస్ శాంక్షన్ చేశాం. 864 టెండర్స్ పిలిచాం. 864 గ్రౌండ్ అయినాయి. అందులో 816 వచ్చి కంప్లీట్ అయిపోయినాయి అధ్యక్ష. అదేవిధంగా అచ్చెన్నాయుడులో 4608 శాంక్షన్ చేశాం. 3984 టెండర్ పిలిచాం. 3984 గ్రౌండ్ అయినాయి. 3984 పూర్తయినాయి. ములుగాడులో 504 శాంక్షన్ చేశాం. 384 టెండర్ అయినాయి. 384 గ్రౌండ్ అయినాయి. 336 కంప్లీట్ అయినాయి అధ్యక్ష. మూడో ప్రశ్నకు ఆన్సర్ అధ్యక్ష, అవును అధ్యక్ష. అంటే హ్యాండ్ ఓవర్ చేశారా లేదంటే అవన్నీ కూడా కంప్లీట్గా హ్యాండ్ ఓవర్ చేయలేదు అధ్యక్ష. దానికి కారణం ఏంటంటే బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అక్కడ ఇంకా ఇవ్వలేదు అధ్యక్ష. నాలుగో ప్రశ్నకి ఆన్సర్ అధ్యక్ష, టిడ్కో యాక్చువల్గా ఈ యొక్క హౌసెస్ ఏదైతే ఉందో వీటన్ని ప్లాన్ చేస్తుంది. వీటిని వీలైనంత వరకు ఏదైతే ఈ 3,13,832 తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో టెండర్ పిలిచామో వీటిల్ని డిసెంబర్ ఎండింగ్ లోపల కంప్లీట్ చేయడానికి అన్ని విధాలా ప్రయత్నిస్తున్నాం అధ్యక్ష.